నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money power expert Dintakurthi Muralikrishna గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ, Hari Om Shivam.
Sir, we are very happy to introduce you in Kiran T V Life channel.
Thank you.
ఎందుకంటే money power మీరు ఎంత బాగా చెప్తారో మా అందరికీ తెలుసు. సో ఈ రోజు నుంచి మా కిరణ్ టీవీ ప్రేక్షకుల కోసం కూడా మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, ఏ విధంగా న్యాయబద్ధంగా ఎలా డబ్బుల్ని డబ్బు సమస్యల నుంచి బయటపడాలి అనేది మీ మాటల్లో తెలుసుకుందాం అనుకుంటున్నాం సార్.
Sure.
So ఈ అట్రాక్షన్ లేకపోతే ఏమంటారు manifestation, ఇవన్నీ కూడా మన ఏమంటారు వేదాల్లో ఇవన్నీ ఎలా మంత్రజపం చేసుకుంటే ఎలా సిద్ధిస్తుంది, ఇవన్నీ ఆల్రెడీ చెప్పారు.
Law of attraction, manifestation.
ఇప్పుడు లేటెస్ట్గా మాకు అవన్నీ అయిపోయాయి కాబట్టి ఈ జనరేషన్కి తగ్గట్టు మీరు చెప్తూ ఉంటారు కాబట్టి ఒకసారి మళ్ళీ కొంచెం ఇంట్రడక్షన్ అది ఇచ్చి మిగతా కంటెంట్లోకి వెళ్ళిపోదాం.
<laughs> తప్పకుండా. అంటే ఇప్పుడు జనరల్గా law of attraction సబ్జెక్టే చాలా అంటే ఒక అద్భుతమైన సబ్జెక్ట్ ఇది. ఓకే, చూడటానికి ఏంటి నిజమా అన్నట్టు అనిపిస్తుంది, కానీ దీని యొక్క మూలాలు ఎక్కడ ఉన్నాయి అని ఎత్తుకుంటూ వెళ్తే ఎక్కడ ఉంటాయి? భగవద్గీతలో పదిహేడో అధ్యాయంలో మూడో శ్లోకంలో ఉంటాయి. మొత్తం అర్జునుడు పడిపోయాడు. అర్జునుడు కృష్ణుడు ఏం చెప్పాడు? అర్జునా, నువ్వు ఏది అవ్వాలనుకుంటే అదే అయి తీరుతావు అని చెప్పాడు. That is what law of attraction మూలం. ఓకే, నువ్వు ఏమవ్వాలనుకుంటావు నువ్వు మేనిఫెస్ట్ చేసుకో. దీంట్లో అసలు ఇంకా వేరే క్వశ్చన్ ఏముంది? ఇప్పుడు సింపుల్గా అరచేతిలో శుక్రస్థానం ఎక్కడుంది, దాంట్లో న్యూమరాలజీ ప్రకారం ఏ నెంబర్ రాస్తే ఎట్లా అవుద్ది చెప్పారు. ఓకే, నేను చెప్పాను, చాలామంది గురువులు పండితులు చెప్పారు. దాని మీద నా వీడియో అద్భుతంగా వైరల్ అయింది. కొంతమంది వీడియోలు ట్రోల్ అయినాయి. ఓకే, ట్రోల్ అయినాయి అంటే అక్కడ సబ్జెక్టు తప్పు అని అనుకోవద్దు, గుర్తుపెట్టుకోండి.
చెప్పే విధానం మేబీ.
ఓకే, చెప్పే విధానం లోపం ఉండి ఉండొచ్చు, లేకపోతే పూర్తి వీడియో పడిపో పడకపోవచ్చు, అది whatever it may be. నాకు ఆ రీజన్స్ నాకు తెలీదు. ఈ పదిహేను ఎందుకు రాసుకోవాలి, ఈ స్థానంలో ఎందుకు రాసుకోవాలి, ఎందుకు అట్రాక్ట్ అవుద్ది అనేది క్లియర్గా సైంటిఫిక్గా చెప్తా. ఓకే, ఇప్పుడు అరచేతిలో బొటన వేలు కింద ఉండే స్థానం శుక్రస్థానం యాజ్ పర్ పామిస్ట్రీ. ఓకే, హస్త సాముద్రికం ప్రకారం ఈ శుక్రస్థానం. మీరు ఎవరిని అడిగినా ఏ పుస్తకం తీసినా ఇదే ఉంటుంది, ఫిక్స్.
రైట్.
మరి ఇక్కడ మనం ఈ శుక్రస్థానం మీద వన్ ఫైవ్ ఫిఫ్టీన్ అనే నెంబర్ని గ్రీన్ కలర్ పెన్తో రాయమంటున్నాం.
అది ఎందుకు పర్టికులర్గా గ్రీన్?
యా, చెప్తా చెప్తా ఇప్పుడు న్యూమరాలజీలో one represents to sun, five represents to Mercury, Budha Aditya యోగం.
Okay.
Okay, five plus one six, six అంటే it represents to Venus. అంటే శుక్రస్థానాన్ని సిక్స్ అనే నెంబర్ ద్వారా మనం యాక్టివేట్ చేస్తున్నాం. ఓకే, ఇక్కడ వరకు ఏమీ సైన్స్ లేదు, ఇప్పుడు సైన్స్ స్టార్ట్ అవుద్ది. ఓకే, ఇప్పుడు చెప్పిందంతా ఒక లేమ్యాన్ అండి. ఇప్పుడు మీకంటే నేను చెప్పేది అర్థం అవుద్ది అంటే మీ మీలాంటి జ్ఞానులకి మాత్రమే నేను క్లాస్ చెప్పాలా?
ప్రతి ఒక్కళ్ళకి అవసరం.
రిక్షా తొక్కుని కూడా ఉన్నాడు. ఓకే, నా ఫాలోయర్లు చిన్న చిన్న బడ్డీ కొట్లు నడిపే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఎలా అర్థం అవుద్ది ఈ సైన్స్ చెప్తే? నేను వాళ్ళకి ఏం చెప్పాలి? నేను గ్రీన్ పెన్తోనే రాయి, ఓకే, పదిహేను రాయి, ఇక్కడే రాయి. వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తున్నారు కదా. ఇప్పుడు మీరు సైన్స్ తెలిసిన వాళ్ళు, మీకు బాగా జ్ఞానం ఉంది, మీరు ఇక్కడ రాస్తే ఎందుకు వస్తుంది అని ఆలోచిస్తున్నారు కాబట్టి రావట్లేదు మీకు,
ఇక్కడ రాస్తేనే వస్తుందా?
అందుకే రావట్లేదు మీకు. మరి అటువంటి వాళ్ళకి ఎందుకు వస్తుంది?
వాళ్ళు గుడ్డిగా నమ్మేస్తారు, లైక్ బిలీవ్ చేస్తారు, నమ్మకం.
ఎగ్జాక్ట్లీ ఇక్కడ కావాల్సింది ఏంటి? ఇక్కడ కావాల్సింది ఏంటి? నమ్మకం. క్లియర్గా చెప్పా కదా, దీంట్లో గురువు యొక్క ప్రాముఖ్యత లేదు. నీ నమ్మకం, నీ విశ్వాసం, నీ mind power, that is ultimate. అసలు అది లేకుండా ఈ పదిహేను రాస్తే వస్తుందా? ఇక్కడే ఉంటాం మనం. ఇక్కడ ఇప్పుడు సైన్స్ మొదలైంది. పదిహేను రాసేటప్పుడు ఏం చేసే ఏం చేయాలి? What is your affirmation, దాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ మనం శుక్రస్థానం అని దేనికి సంబంధించింది? ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే తొలగిపోవడానికి, ఓకే, మన యొక్క రిలేషన్స్, భార్యాభర్తల యొక్క రిలేషన్స్ మంచిగా ఉండటానికి, వీటన్నిటికీ కూడా ఈ శుక్రస్థానం ఇంపార్టెంట్. కాబట్టి ఆ యొక్క మేనిఫెస్టేషన్, అఫర్మేషన్ మనం మేనిఫెస్ట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఇది కొంతమంది చెప్పు ఉండకపోవచ్చు, లేదా చెప్పినా కరెక్ట్గా చెప్పు ఉండకపోవచ్చు. ఇది మెయిన్ సైన్స్. ఓకే, అఫర్మేషన్ ఇది చూడగా నీకు అఫర్మేషన్ రావాలి అంటే అదే సైన్స్. బట్ ఇక్కడ పదిహేను నెంబర్ రాయాలి అని చెప్పేది ఎందుకు అంటే లేమ్యాన్కి కూడా ఈ యొక్క సబ్జెక్ట్ అందడం కోసం. ఓకే, దీన్ని మొత్తం అర్థం చేసుకోకుండా విమర్శించడం కరెక్ట్ కాదు.
ఓకే.
సరే, మరి చెరిగిపోయింది. మనం ఏం చెప్తున్నాం? పచ్చబొట్టు పడవద్దు అంటున్నాం, పదిహేను నెంబర్ రాసుకోమంటున్నాం, చెరిగిపోయింది. మళ్ళీ రాస్తాం. మళ్ళీ రాసినప్పుడు నువ్వు మళ్ళీ అదే సేమ్ అఫర్మేషన్ తలుచుకుంటున్నావు. చూసినప్పుడల్లా అఫర్మేషన్ గుర్తు తెచ్చుకుంటున్నావు, నీ మైండ్ పవర్ని పెంచుకుంటున్నావు, విశ్వానికి నీ యొక్క అఫర్మేషన్ తెలియజేస్తున్నావు. law of attraction సబ్జెక్ట్లో అఫర్మేషన్ నువ్వు విశ్వంతో పవర్తో కనెక్ట్ అయితే నీకు జరిగి తీరుద్ది. అది ఏ విధంగా జరుగుద్ది, మెడిటేషన్ ఎందుకు చేయాలి, ఏ ఫ్రీక్వెన్సీలో నీ మైండ్ పవర్ ఉంటే నువ్వు విశ్వానికి కనెక్ట్ అవుతావు, ఏ టు జెడ్ మనం రాబోయే ఎపిసోడ్స్లో క్లియర్గా యాజ్ పర్ సైంటిఫిక్ అనాలిసిస్తో మనం డిస్కస్ చేసుకుందాం.
Sure sir.
Okay, ఈ పదిహేనవ నెంబర్ అనేది అద్భుతాలు సృష్టిస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సాంఖ్యయోగం ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం ఇది శుక్రస్థానం. ఓకే, మనకి అరచేతిలో బొట్టన వేలికి ఉన్నది శుక్రస్థానం. మనం ఇక్కడ శుక్రస్థానం మీద శుక్రుడి యొక్క నెంబర్ సిక్స్ రాసుకొని, అంటే వన్ ఫైవ్ సిక్స్ అని రాసుకొని మనం దీన్ని యాక్టివేట్ చేస్తున్నాం. ఇక్కడ వరకు సైన్స్ లేదు, బట్ ఇక్కడి నుంచి సైన్స్ ఉంది. ఇది చూసినప్పుడల్లా మన అఫర్మేషన్ మనం మైండ్లో అనుకోవాలి. ఆ అఫర్మేషన్ రిపీటెడ్.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కూడా కదా.
ఎగ్జాక్ట్లీ అది రాసుకుంది దేనికో మనం అఫర్మేషన్ మనం తలుచుకోవాలి. చెరిగిపోయినప్పుడు రాసుకున్నప్పుడు మళ్ళీ తలుచుకోవాలి.
ఓకే.
ఇలా చేయడం ఇది ఫస్ట్ ప్రాక్టీస్. ఇప్పుడు మనం కింద ఉన్నాం, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి, ఇరవై మూడు మెట్లు ఉన్నాయి. ఒకటో మెట్టు రెండో మెట్టు ఎక్కేసేసి నాకేం కాలేదు అంటే ఎట్లా? ఇరవై మూడు మెట్లు ఎక్కాలి కదా.
అవును.
ఇది ఒక అద్భుతమైన subject, law of attraction. Okay, దాంట్లో ఎటువంటి డౌట్ ఎవరికీ వద్దు దీంట్లో. ఎందుకంటే ఈ గొప్ప సబ్జెక్ట్ ఎందుకు చెప్తున్నా అంటే దీన్ని, దీంట్లో గురువు యొక్క ప్రాముఖ్యత ఏమైనా ఉందా? దీని మీద ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, అసలు మీరే ప్రాక్టీస్ చేయొచ్చు. బట్ చెప్పేవాళ్ళు ఎవరైనా అట్రాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళి గురుగారు మాకు కొంచెం చెప్పండి అని చెప్పి క్లాసులు పెట్టండి అని చెప్పి అడగడమే కానీ, ఇప్పుడు నన్నైనా చాలామంది క్లాస్ పెట్టండి క్లాస్ పెట్టండి క్లాస్ పెట్టండి అంటేనే పెట్టా.
ఓకే.
వద్దురా బాబు మీరు చూడండి, ఇది ఏమీ అవసరం లేదు. అది కూడా ఎగ్జాక్ట్లీ ప్రతి వీడియో మనం పర్ఫెక్ట్గా అన్ని ఎపిసోడ్స్ ఫాలో అయితే నో క్లాస్ నథింగ్.
సో క్లాసెస్ అవసరం లేదంటారు.
ఎందుకు అవసరం ఉంది? ఇక్కడ గురువు యొక్క ప్రాముఖ్యత లేదు కదా.
ఓకే.
ఇప్పుడు క్లాస్కి వచ్చినా కానీ మొత్తం విన్నా కానీ అతని యొక్క మైండ్ పవర్ యాక్టివేట్ చేయలేకపోతే నేనేం చేయాలి? సబ్జెక్ట్ అర్థమైంది, బట్ అతను మహాజ్ఞాని, చాలా ఎడ్యుకేటెడ్, అన్నీ కాంట్రడిక్ట్గా ఆలోచిస్తున్నాడు, ఇంకెందుకు అవుద్ది? ఇక్కడ కావాల్సింది ఏంటంటే పూర్తి నమ్మకం, విశ్వాసం. రెండోది మైండ్ పవర్ని యాక్టివేట్ చేయడం. ఇంతే, ఇంత సింపుల్ అనమాట. మరి అసలు law of attraction సబ్జెక్ట్లో the dynamic law of prosperity అని చెప్పి క్యాథరిన్ పాండర్ మళ్ళీ ఇంకో బుక్ ఎందుకు రాసింది? అసలు law of attraction సబ్జెక్టు విశ్వంలో ఏదైనా ఆకర్షించవచ్చు అని ఎప్పటి నుంచో ఉంది. మరి ఈవిడ the dynamic law of prosperity అంటే ఓన్లీ డబ్బు గురించి ఎందుకు చేసింది మేనిఫెస్టేషన్? మరి అది చేసిన వాళ్ళు ఎంతోమంది కొన్ని లక్షల్లో అద్భుతాలు జరిగినాయని చెప్పి ఎందుకు బయటకు వచ్చి చెప్పారు? అంటే మైండ్ మైండ్కి, మానవుని యొక్క మైండ్కి ఎంతో పవర్ ఉంది అని ఒక అద్భుతమైన సబ్జెక్ట్ని ట్రోల్ చేసేవాళ్ళు ఎప్పుడు ట్రోల్ చేస్తూ ఉంటారు, ఇంకా పాటించేవాళ్ళు ఎప్పుడు పాటిస్తూ ఉంటారు. ఓకే, అద్భుతమైన సబ్జెక్టు, దీని వెనకాల సైన్స్ తెలుసుకొని పాటిస్తే అద్భుతాలు ఉంటాయి.
రైట్. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్కి క్లాసెస్ పర్సనల్గా అంటూ అవసరం లేదు. వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ మీరు చెప్పే చిన్న చిన్న టెక్నిక్స్, అఫర్మేషన్స్ ఫాలో అవుతే చాలు అని అంటారు.
ఎగ్జాక్ట్లీ అమ్మ. ఇప్పుడు నేను గత రెండు సంవత్సరాల నుంచి సుమారుగా ఈ సబ్జెక్ట్ మీద వీడియోలు చేస్తున్నా. చాలామంది క్లాస్కి వచ్చేది ఎందుకంటే సబ్జెక్ట్ అర్థం కాక కాదు, నాతో ఫోటోలు దిగాలి, నాతో పర్సనల్గా మాట్లాడాలి, ఓకే, నాతో సెల్ఫీలు దిగాలని వస్తారు. ఓకే, అట్లా వచ్చేవాళ్ళ కోసం ఎప్పుడు అది నేను అందుకనే మిగతా వాళ్ళలాగా కోర్సు ఫీజులు ఓహో వేలలు వేలలు పెట్టను, చాలా రీచబుల్గా పెడతా. అందుకని ఏంటంటే వాళ్ళకు కూడా పెద్ద ప్రాబ్లం ఉండకూడదు. ఆ విధంగా ఎక్కువ వచ్చిన వాళ్ళకి అందరూ ఆల్రెడీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉంటారు మ్యాక్సిమం. ఎందుకు వచ్చారంటే ఇదే చెప్తారన్నమాట, లేదు గురుగారు మిమ్మల్ని పర్సనల్గా మీట్ అవ్వాలి, మీ చేయి టచ్ చేయాలి, మిమ్మల్ని మీతో మేము సెల్ఫీ దిగాలి, అంతకన్నా నాకు అదృష్టం ఉంది చెప్పండి.
ఓకే. కరెక్ట్.
అటువంటి ఫాలోయర్స్ ఉన్నప్పుడు వాళ్ళు నా గురించి మంచి అనుకుంటున్నప్పుడు వాళ్ళకి ఏదో మంచి జరిగింది, మంచి జరిగినప్పుడు నా గురించి మంచి అనుకున్నప్పుడు ఇక అంతకన్నా నాకు బలమే ఉంటుంది.
అవును sir, correct. Thank you sir, thank you so much.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.